అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్
దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు.
ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ దోస్తులకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను ఎంతో ధైర్యంతో ఎన్నో మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు నాకు చెప్తున్నారు కాబట్టి నేనైతే నా యూట్యూబ్ దోస్తులకైతే చాలా చాలా రుణపడి ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా యూట్యూబ్ దోస్తులకైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను బాధలో ఉన్నా అని నా యూట్యూబ్ దోస్తులైతే నాకు చాలా చాలా ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే ఒక మాటతో కొంచెం ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్.